ఇదే బిజినెస్ గేమ్ అన్నమాట. ఇప్పుడు ఈ బిజినెస్ గేమ్ మీరు అందరూ ఆడబోతున్నారు. షాప్ ఓనర్ ఎవరంటే ఇప్పుడు వినయ్. వినయ్ షాప్ ఓనర్. ఈ షాప్ కి వినయ్ ఓనర్. ఇప్పుడు ఈ షాప్ కి ఎవరైనా కొనుక్కుంటాకు వచ్చిన వాళ్ళు ఇందులో ఏం కావాలో సెలెక్ట్ చేసుకొని, ఇందులో డబ్బులు ఉన్నాయి, థౌజండ్స్, హండ్రెడ్స్, టెన్స్, వన్స్, ఆ డబ్బులు వినయ్కి ఇచ్చేసి ఆ వస్తువు తీసుకుని వెళ్ళాలి. ఇప్పుడు నేను మొదలెడతాను. ఫస్ట్ నేను ఆడతాను చూడండి. ఇదిగో చూడండి, ఇప్పుడు చిల్డ్రన్స్ బ్యాంక్ కనపడుతుంది కదా. ఫస్ట్ నాకేం కావాలంటే నాకు ఈ పప్పీ కావాలి. పప్పీ ఎంత ఉంది? 9121. నేను ఇప్పుడు వినయ్కి 9121 ఇవ్వాలి. ఏరా 1 2 3 4 5 6 7 8 9. 9000 హండ్రెడ్స్ ఎన్ని ఉన్నాయి? 1 100 20 1 9121. ఇదిగో నీ 9000. ఈ పప్పి నాకు ఇచ్చే. ఇలా ఆడాలి. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు వచ్చి ఈ ఆట ఆడుదురు గాని.
పిల్లకి వాటర్ బాటిల్ లేదు, పిల్లోడికి వాటర్ బాటిల్ ఉంది. పిల్లోడికి వాటర్ బాటిల్ తీసుకుంటాకి వెళ్ళాలి. ఏ వాటర్ బాటిల్ తీసుకుందాం అండి? ఇది ఎంత అండి?
247.
247. Okay, 200. 1 2 3 4 1 7 1 2 3 4 5 6 7. అండి ఒక 10, ఒక 20 తగ్గింది.
తగ్గామమ్మా.
తగ్గింది.
తగ్గివమ్మా.
ఒక 20 కదండి, తగ్గింది.
తగ్గివమ్మా.
పెద్ద బేరం తెచ్చాను కదండి, తగ్గింది.
తగ్గివండి బాబు.
తగ్గింది.
10 రూపాయలు తగ్గిస్తా.
పోనీ అంత అడుగుతుంది కదండి, ఓ పదన తగ్గించింది.
తగ్గింది.
10 రూపాయలు తగ్గిస్తా.
సరే తీసుకోండి.
క్లాప్స్.